జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం పరమశివుడు ప్రసిద్ధ క్షేత్రాల్లో ఒకటి అయిన శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం సురుటుపల్లి యొక్క స్థల పురాణ మహత్యం గురించి శివపురాణం నుండి తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చేసిన ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పరమశివుడు ఏ క్షేత్రంలో అయినా లింగాకారంలో దర్శనమిస్తాడు. కానీ శివుడు లింగాకారంలో కాకుండా శయన భంగిమలో దర్శనమిచ్చే అతి పురాతనమైన ఏకైక క్షేత్రం శ్రీ పల్లికొండేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతికి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో నాగులాపురం సమీపంలో అరుణానది తీరంలో సురుటుపల్లి అనే ప్రాంతంలో ఉంది. ఈ క్షేత్రం త్రేతాయుగం నాటిది. ఇక్కడ పరమశివుడు స్వయంభుగా వెలిశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో పరమశివుడు శయనమూర్తిగా విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. పార్వతీదేవి సర్వమంగళాదేవిగా కొలువై ఉంటుంది. శివుడు సర్వమంగళాదేవి తొడ మీద తల ఉంచుకుని శయన భంగిమలో శ్రీ పల్లికొండేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. పరమశివుడు ఈ విధంగా కొలువైన క్షేత్రం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. స్వామి శయన భంగిమలో చతుర్భుజాలను కలిగి ఒక చేతిలో జింకను, మరొక చేతిలో అంకుశాన్ని, మరొక రెండు చేతులను తల కింద ఉంచుకుని దర్శనమిస్తారు. స్వామివారి చుట్టూ వివిధ దేవతల, మహర్షుల, ఋషుల విగ్రహ